శ్రీమద్ రామాయణమహత్యము. ఉత్తరకాండ సహితమైన ఈ రామాయణ మహాకావ్యము బ్రహ్మపూజితము. రామాయణము అనే పేరుతో ఈ మహాకావ్యము వాల్మీకి మహర్షి చేత రచింపబడినది. ఈ అనంత విశ్వంలో అణువణువునా వ్యాపించి ఉన్న శ్రీ మహావిష్ణువు రామావతారము చాలించి తన పూర్వరూపమైన విష్ణు తేజమును పొందాడు. స్వర్గంలో ప్రతిష్ఠుడయ్యాడు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రామావతార చరిత్ర. దీనిని స్వర్గంలో ఉన్న దేవతలు, మునులు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు నిత్యం పారాయణ చేస్తుంటారు. ఈ రామాయణ కావ్యమును చదివినా, విన్నా, గానం చేసినా వారికి ఆయుష్షు వృద్ధి అవుతుంది. నిత్య సౌభాగ్యంతో తులతూగుతారు. పుత్ర సంతానం కలుగుతుంది. ధనం లేని వారికి ధనము వృద్ధి చెందుతుంది. ఈ రామాయణ కావ్యంలో కనీసం ఒక్క శ్లోకం చదివినా వారు చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి. అంతేకాదు, ప్రతిదినం పాపం చేసేవాడు కూడా రోజు ఈ రామాయణంలో ఒక్క శ్లోకం చదివితే ఆ రోజు చేసిన పాపాలన్నీ పోతాయి. ఈ రామాయణ కావ్యము వేదముతో సమానమైంది. శ్రద్ధా సమయములలో రామాయణము పఠించదగినది. ఈ రామాయణము బ్రాహ్మణుల చేత చదివించుకొనవలెను. చదివిన వారికి గోవులు, బంగారము, ధనము దానంగా ఇవ్వాలి. ఈ రామాయణం చదివినవాడు సంతోషిస్తే దేవతలు కూడా సంతోషిస్తారు. ఆయుష్షు పెంచే ఈ రామాయణమును చదివేవాడు పుత్రపౌత్ర సమేతంగా ఈ లోకంలో పూజింపబడతాడు. మరణించిన తరువాత ఉత్తమ లోకములను పొందుతాడు. హరి ఓం తత్సత్.